హ్మ్.
ఎంత అంటారు, మిగతాదంతా వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
కానీ వేల కోట్ల రూపాయలు పారేసినవి చూసాం, కాలువల్లో పారేసినవి, చెత్తకుండీలో పారేసినవి, ఇవన్నీ వేల కోట్లు చూసాం.
హ్మ్. హ్మ్.
అనేక మంది ఇలా దగ్గరే ఉండిపోయింది. ఇవన్నీ ఇలా ఉండగానే మరి అంత ఎట్లా వచ్చేసింది అంటే ఏది ఒరిజినల్ ఏది ఇది?
అవును. హ్మ్. అవును.
ఒక డైరెక్ట్గా కరెన్సీనే అట్లా ముద్రించినప్పుడు బ్యాలెట్లు ముద్రించకూడదు.
అవును.
రేపు పొద్దున ఎవడు పట్టుకోగలుగుతాడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పోలింగ్ బూత్లోకి వెళ్ళాడు, మనదేం జేబులు చెక్ చేయరు కదా, జేబులో తలక రెండు ఒక అర్రజని ఇచ్చి జేబులో పెట్టుకుని వెళ్ళమని, లోపలికి వెళ్ళాక అందులో వేయరా అంటే మ్యానిపులేట్ చేయడానికి ఇందులో అవకాశం ఉంది.
అవును. అది కరెక్టే. అవును. హ్మ్. బ్యాలెట్‌లో అవకాశం ఉంది. హ్మ్.
ఈవీఎంలు మ్యానిపులేట్ చేయలేము.
అవును. అవును. హ్మ్.
రెండో కాన్సెప్ట్ ఏంటంటే ఈవీఎంలకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని ఏది కాకుండా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆవిడ మీ అమ్మ కాదేమో అన్నారని చెప్పేసి అమ్మను వదిలేస్తామా?
అదేలే. హ్మ్.
ప్రాక్టికల్గా ఇక్కడ మనం ఏదైనా అనేటప్పుడు ఒక ఎవిడెన్స్ ఉండాలి, ఊహాజనిత ఎవిడెన్స్ కాదు.
హ్మ్.
ఎలన్ మాస్క్ it అన్నాడు కాబట్టి, ఎలన్ మాస్క్ చాలా అన్నాడు, ఇది కూడా తీసేసాడు, ట్విట్టర్ పేరు తీసి ఎక్స్ పెట్టాడు.
హ్మ్. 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 ఎక్స్‌పెక్టెడ్. హ్మ్.
మరి అది తప్ప, ట్విట్టర్ పచ్చి బూత్ అన్నాడు.
హ్మ్. హ్మ్.
మరి ట్విట్టర్ ఎందుకు ఫాలో అవుతున్నావు నువ్వు?
హ్మ్. అవును.
అతను అతని భావాలు అతను ఏదో చెప్పుకున్నాడు విదేశాల సంబంధించి, అతను ఇండియా గురించి మాట్లాడాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ దేశంలో అక్కడ ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఎలక్షన్ బేస్ మీద అతను ఆ మొక్క ఒక మొక్క అతను వాడిన పదాన్ని సరిగ్గా చూడండి, తెలుగులో హెడ్డింగ్ ఒకటి పెడుతున్నారు, వార్త మరొకటి ఉంది.
హ్మ్. హ్మ్.
ఇలాంటిది కొన్ని అనుమానాలు వస్తున్నాయి అంటున్నారు కాబట్టి చేయమన్నాడు.
హ్మ్. అదే. హ్మ్.
అక్కడేదో ఫ్రాడ్ తేలిందని కాదు, అనుమానాలు వస్తున్నాయి కాబట్టి మైనరే అది, అయినా సరే బ్యాలెట్ల వైపుకి వెళ్తే బెటర్ అని చెప్పాడు.
అదే. హ్మ్. హ్మ్. అదే.
ఇదో ప్రజాస్వామ్య దేశాల్లో సహజంగా వాక్ స్వాతంత్రం ఉంటుంది, మాట్లాడుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మాటని చిక్కని లింక్ పెట్టుకోవడం ఎందుకు?
హ్మ్. అంటే ఈవీఎంలు నిషేధిస్తే బెటర్ ఎన్నికల్లో అనేది అతను చెప్పింది.
అదే అనేది వాళ్ళ దగ్గర.
హ్మ్. హ్మ్.